త్రిపురాంతకం ఎంపీటీసీ సృజన గారు, ఆ మహిళ మీకు అందరూ కూడా బాగా తెలిసే ఉంటుంది. మొన్న జరిగినటువంటి ఎంపీటీసీ ఉప ఎన్నికల్లో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించిన సంగతి మనకందరూ కూడా తెలిసింది. ఆమె తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసినా, ఏ విధంగా ఒక భయభ్రాంతులకు గురి చేసినా ఆమె ఎక్కడైనా తగ్గలేదు. ఫైనల్గా ఓటింగ్ టయానికి ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. ఆ సృజన అనే మహిళ బాగా రాష్ట్ర వ్యాప్తంగా బాగా మంచి ఒక ధీర వనితగా కూడా చాలామంది పొగడడం జరిగింది. ఎందుకంటే మంచిది, ఎందుకంటే ఆమె గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓటు వేసి గెలిపించింది. మధ్యలో ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఏదో భయభ్రాంతులకు గురి చేసి, ఏదో వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఇబ్బందులకు గురి చేసి జైల్లో పెట్టి ఏదో చేస్తే కానీ ఆ మహిళ ఎక్కడైనా తగ్గలేదు. ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి ఎక్కడో దాచిపెట్టారు ఆమెను, ఎన్నో ఇబ్బందులు కూడా గురి చేశారు. అయినా కానీ లాస్ట్ ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించడం కూడా జరిగింది. అంతవరకు చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు గత 2 రోజుల నుంచి ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఎవరైతే ఈ ఎంపీటీసీ సృజన ఉందో ఆమె చెల్లెలు వసుంధర గారిని విధుల నుంచి తొలగించిందంట జార్జ్ కళాశాల యాజమాన్యం. జార్జ్ కళాశాల అంటే ఎవరిదో కాదండోయ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారికి చెందినటువంటి కాలేజీ అది, వాళ్ళ కళాశాల. ఆ కళాశాలలో ఎంపీటీసీ సృజన గారి సోదరి మాలపాటి వసుంధర అధ్యాపకురాలుగా పనిచేస్తుందంట. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన చల్లా జ్యోతికి అనుకూలంగా సృజన గారు ఓటు వేయకపోవడంతోనే ఆమె సోదరిని ఆ కాలేజీ యాజమాన్యం కాలేజీ నుంచి ఆమెను అధ్యాపకురాలుగా తీసి పక్కన పడేశారంట, అంటే తప్పించేశారంట. ఆ ప్రచారం బాగానే గట్టిగా నడిచింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలిసిందంట. ఇక్కడ చూడండి, ఎంపీటీసీ సృజన గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాలేజీ యాజమాన్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆమె తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదనే అక్కసుతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రికి చెందినటువంటి కళాశాల యాజమాన్యం వాళ్ళ చెల్లెల్ని తీసి పక్కన పడేయడం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. భలే విచిత్రంగా ఉంటాయి రాజకీయాలు, చూడండి భలే విచిత్రంగా ఉంటాయి. అందుకే ఎనీహౌ మొత్తానికైతే ఆ సిచ్యువేషను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి కూడా తెలిసిందంట. హైకమాండ్ కూడా ఆదిమూలపు సురేష్ గారికి గట్టిగానే క్లాసు కూడా పీకినట్టుగా తెలుస్తుంది. పొరపాటు జరిగిందని చెప్పేసి ఒప్పుకున్నాడంట మాజీ మంత్రి సురేష్ గారు. తిరిగి విధుల్లో కూడా చేరాలని చెప్పేసి వసుంధర గారిని కోరారంట. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి మాజీ ఎంపీపీ కోట్ల సుబ్బారెడ్డి గారిని తీసుకుని ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పొరపాటు జరిగిందని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎన్నికల సమయంలో పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తులను ఎలా తీసుకొస్తారని చెప్పేసి ఆయన కూడా గట్టిగానే క్లాస్ తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఎర్రగొండపాలెం విషయంలో వేలు పెడితే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు హెచ్చరికలు కూడా ఇచ్చారంట. ఆ వార్తలు కూడా వస్తున్నాయి.
ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇన్ని రాజకీయాలు ఇబ్బందులు పెట్టేవారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఉంటారో ఒకసారి ఆలోచన చేస్తే అందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం స్థానిక ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను పెటువంటి ఇబ్బందుల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం అని చెప్పేసి ఇదిగో ఇటువంటిని చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది.